Hello everyone, welcome back to A P Updates official YouTube channel. Guys, మనకు ఏపీకి సంబంధించి ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో వాటికి సంబంధించినటువంటి క్లియర్గా ఒక అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే ఎస్ఐ పోస్టుల నియామకంపై సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొని ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక ఏపీ పోలీస్ నియామక నిబంధనలను సవరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగిందండి. ఏదైతే ఎస్ఐ సివిల్ పోస్టులను ఇరవై ఐదు, సారీ అండి, అరవై ఐదు శాతం ఉన్నట్లు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని కూడా సూచిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ప్రీవియస్లో మనకు ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలంటూ కూడా ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. బట్ ప్రీవియస్లో ఎలా ఉండేదంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటే ఈ ఎస్ఐ సివిల్ పోస్టులకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉంటుందంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, అంటే దాదాపుగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఇంక్రిమెంట్ అనేది కావడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఇది ఈ పోస్టులకు సంబంధించి త్వరలోనే మనకు నోటిఫికేషన్ అనేది రాబోతున్నట్లు తెలుస్తుంది. అలాగే ఒక ప్రమోషన్, అంటే వీళ్ళకి సంబంధించి ప్రమోషన్ ద్వారా ఒక థర్టీ పర్సెంట్ అనేది, బదిలీ ద్వారా ఒక ఫైవ్ పర్సెంట్ అనేది భర్తీ చేయాలని అంటు అని గవర్నమెంట్ అయితే తెలుపుతుంది. అండ్ గత ఏడాది జూలై ఫస్ట్ నుంచి ఏర్పడినటువంటి ఖాళీలను ఇదే విధానంలో కూడా భర్తీ చేయాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది.